నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ వేమలవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని తరించారు ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికి స్వామివారి ఆశీర్వచనం కల్పించారు అనంతరం స్వామివారి చిత్రపటం ప్రసాదం అందజేశారు ఆయన వెంట బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ తదితర నాయకులు పాల్గొన్నారు హృదయపరంగా మీరు మీ కుటుంబాలు మీ రెండు నెలలు ఆయన ఆరోగ్యని చెప్పి మీ కష్టాలను తొలి ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి ఆ స్వామి వారిని వేడుకోవడం జరిగింది ఎవరి కష్టాలు ఇబ్బందులు అందరి కష్టాలు తొలగించాలని చెప్పి పూర్తి సమాజం సుఖ సంతోషాలతో విలసి చెప్పి స్వామి వారిని వేడుకోవడం జరిగింది మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు రోజు పవిత్రమైనటువంటి దక్షిణ కాశీగా పిగబడే విములవాడ పుణ్యక్షేత్రానికి ఇతర దేశాల నుంచి కూడా ఇతర రాష్ట్రాలకు కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు ఒక సెంటిమెంట్ మహాశివరాత్రి పర్వదినాన ఒక్కసారి ఆ రాజరాజేశ్వరుని దర్శించుకుంటే మన కష్టాలు తొలిగిపోతాయని చెప్పి ఒక సెంటిమెంటు హిందూ సమాజంలో పడుతుంది అందుకే ప్రతి ఒక్కరు ఈరోజు స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారు అందరూ కూడా దర్శనం ఇవ్వాలని చెప్పి స్వామివారి పెట్టుకోవడం జరిగింది అంటే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు అంతముందే శక్తివంతలు దేవస్థారు ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి ఆ రోజు దర్శనం చేసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నది ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా హిందూ సమాజం అంతా కూడా ఒక్కసారన వేములవాడ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి మోడీ గారు కూడా పోయి వెళ్ళి దర్శించుకున్నారు కాబట్టి ఆ పవిత్రత ఏందో ఆ శక్తి ఏందో మోడీ గారు దేశాన్ని చాటారు మరి అటువంటి దేవస్థానం ఒక్కసారి దర్శించుకోవాలి అటువంటి రాజరచ స్వామి దర్శించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా ఒక ఆలోచన సమాజంలో కూడా వచ్చింది మరి అటువంటి మహానుభాడు శక్తివంతమైన పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఏర్పాట్లు చాలా బాగున్నాయి ఈవో గారితో పాటు సిబ్బంది అందరు కూడా పోలీస్ సిబ్బంది కానీ ఇటు రెవెన్యూ సిబ్బంది కానీ ఇటు సేవా సంస్థలు కానీ వ్యవస్థాపక సిబ్బంది కానీ అందరూ కూడా ఉద్యమపూర్వక అభినందనలు అందరూ కలిసిమెలిసి సాయంత్రం వరకు కూడా రేపు ఉదయం వరకు కూడా ఈ మహాశివరాజు పర్వదినాన్ని ఇదే ప్రశాంతమైన వాతావరణం జరుపు చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి హిందూ బంధువులందరూ కూడా మహా